పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు భోగి పండుగ అంటే ఎంతో ఇష్టం. మరి ఈ పండుగ అంటే శ్రీ మహావిష్ణువుకు ఎందుకు ఇష్టం అంటే, గోదాదేవి ధనుర్మాసంలో నెల రోజుల పాటు చేసిన వ్రతానికి మెచ్చి స్వయంగా రంగనాథుడే దివి నుంచి భూమికి దిగి వచ్చాడు. ఆ రంగనాథుడు దిగి వచ్చినందున పెద్దలు పురాతనం నుండి ఈ రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి రంగురంగుల ముగ్గులు వేసి వాటి మధ్యలో గొబ్బెమ్మలు పెడతారు.
అట భోగి
మరి ఇది ఇలా ఉంటే శాస్త్ర ప్రకారం సూర్యుడు దక్షిణాయన కాలంలో భూమికి దూరంగా ఉండడంతో ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతుంది.
తారు ఉష్ణ
ఈ చల్లని వాతావరణాన్ని తట్టుకునేందుకు, చలి బాధలను తప్పించుకునేందుకు, అంతేకాకుండా దక్షిణాయనంలో తాము పడిన కష్టాలను బాధలను తట్టుకునేందుకు ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను కోరుకుంటూ భోగి మంటలు వేస్తారు.
అంతే అంతారు
అంతేకాదండి, భోగి మంటలు వేసేటప్పుడు పాత చెక్కలు, పాత వస్తువులు వేస్తారు. ఎందుకు పాత వస్తువుల్ని తీసుకొచ్చి భోగి మంటలు వేస్తారని చాలా మందికి సందేహం రావచ్చు.
ఎందుకు
ప్రతి దానికి అర్థం పరమార్థం ఉంటుందండి. మనలోని చెడును తగలబెట్టి మంచి పెంచుకోవడమే ఈ భోగి మంటలకు అంతరార్థం. మరి ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ మొదటిసారి చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.